Swathi Naidu అనగానే ఎంతో మంది ఈమెతోటి బయట తిరిగితే కూడా నా ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఇలాంటి సమాజంలో ఇలా బ్రతకడం మీకు మంచి అనిపిస్తుందా? సో అవకాశాలు రావట్లేదు అని చెప్పి తప్పుదారులలో పోవడం కరెక్టేనా?
కదా! ఎవ్వడైనా మాటలు మాట్లాడేవాడే తప్ప ఒక రూపాయి ఏం ఎక్స్‌పెక్ట్ చేయకుండా ఒక అమ్మాయికి ఇచ్చినోడిని నేను ఇప్పటిదాకా నా జీవితంలో చూడలే.
సరే, ఒకవేళ రేపు పొద్దున మీ పాప ఒకవేళ నీకు ఆ క్వశ్చన్ చేసినప్పుడు మీ పాపకు నువ్వు ఇచ్చబోయే ఆన్సర్ ఏంటి?
హ్మ్.
నువ్వు ఏదైతే చేసినావో ఆ వీడియోస్ అది మాత్రమే జీవితమా? అది కాకుండా ఇంకా ఏం పనులు చేసి బతుకుతలేరా? సరే, ఆ రొటీన్ లైఫ్లో లేని సంతోషం ఇప్పుడు నువ్వు సమాజంలో ఇలాంటి పేరు తెచ్చుకొని ఏం సంతోషాన్ని నువ్వు?
I'm హ్యాపీ.
సో నీ ఒక్కదాని గురించి నువ్వు హ్యాపీగా ఉన్నంత మాత్రాన నీ వల్ల వాళ్ళు సఫర్ అవుతే ఖచ్చితంగా దానికి బాధ్యురాలు నువ్వే అవుతావు కదా.
నాకు చాలా థాట్స్ ఉన్నాయి గానీ, ఇంకా ఎవరెవరో క్వెషన్ ఏస్తారు ఎందుకులనే నేను ఊరుకుంటున్నాను. నాలో చాలా క్రియేటివ్ ఉంది.
ఇది క్రియేటివిటీ.
బట్టలు
మీకు అర్థమవుతుందా? ఈరోజు నేను వేసే క్వశ్చన్కి డైరెక్ట్గా మీరు ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారు.
నో I'm giving. నేను ఇస్తున్నా.
మీ పాపకి ఏం ఆన్సర్ ఇస్తారు రేపు పొద్దున పరిస్థితి వస్తే?
నా నా ఇప్పుడు ఆన్ కెమెరా వేరు, ఆఫ్ కెమెరా వేరు.
ఇందాక మీరు ఒక మాట మాట్లాడారు, నా దగ్గర చాలా క్రియేటివిటీ ఉంది కానీ ఎవరేం క్వశ్చన్ చేస్తారో అని చెప్పి నేను నా క్రియేటివిటీని బయటపడట్లేదని.
యాహ్!
ఎస్.
అంటే
సో రేపు పొద్దున మీ పాప అదే సమాజం మీ పాపని క్వశ్చన్ చేస్తే మీ పాప నిన్ను అండర్స్టాండ్ చేసుకుంటుంది, బట్ సమాజం మీ పాపని అండర్స్టాండ్ చేసుకోదు కదా.
కి
సో బతకడానికి ఆ టైంలో మీకు వేరే ఏ జాబ్ దొరకలేదు, ఈ జాబ్ తప్ప.
డబ్బు కావాలి. రూమ్‌లోకి అడిగేవాడే తప్ప నాకు ఏ విధంగా మూవీ పరంగా హెల్ప్ చేసేవాళ్ళు లేరు.
ఈరోజు షూటింగ్స్ కోసము, యాక్టింగ్ కోసము ఒక యాక్టర్ అవ్వాలని ఆలోచన ప్రతి ఒక్కరూ మీలాగానే రాంగ్ స్టెప్ వేసిపోతున్నారా?
ఉండాలి. ఇప్
సో ఫైనల్గా ఏం జరుగుతుంది ఇక్కడ? It's all depends on you. మీరు చూపిస్తున్నటువంటి ఆ ఎక్స్పోజెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు అట్లా ఎక్స్పోజ్ చేసినందుకు మీకు అలాంటి క్యారెక్టర్స్ రావట్లేవు. మీరు డే వన్ రోజు నుంచి మంచిగానే వెళ్తే మంచి క్యారెక్టర్ వస్తుండే కదా.
మంచిగొచ్చినా, చెడ్డగొచ్చినా నాకు ఎటువంటి రోల్స్ అయితే రాలేదు.
swathi naidu ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఎంత డబ్బులు సంపాదించింది?
ఎలా నేనొక మాట చెప్తానండి.
ఎందుకంటే మీరు ఏం వేరే వర్క్ అయితే చేయలేదు.
ఆహ్, నే <chuckles>
ఓపెన్ ప్లాట్స్ మరియు సింప్లెక్స్ హౌసెస్ రెండు కలుస్తున్న ఒకే ఒక్క డిటిసిపి మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి S D R Heights at Shadnagar town. Twelve hundred ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టిస్తున్నారు. Seventy percent bank loan available. Contact eight two nine seven zero double four five four five.
Hello, hi, నమస్తే, నేను మీ Vedant. Welcome to our channel E nine six media. So తమ్నెల్లో చూసి ఉంటారు కదా, చాలామందికి డౌట్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు వచ్చినటువంటి డౌట్ ఒకటే ఒకటి, ఎందుకు ఈమెను తీసుకొని వచ్చి కూర్చోబెట్టింది ఇంటర్వ్యూలా అని చెప్పి బ్యాడ్ కామెంట్ స్టార్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ తీయడానికి ఒక ఖచ్చితంగా ఒక ప్రధాన ఉద్దేశం అవుతుంది. వీడియో చూసి ఇంటర్వ్యూ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇంకా ఇంట్రడక్షన్ ఏమి ఇవ్వను, డైరెక్ట్గా ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోతాను.
సో ఇంటర్వ్యూలోనే క్లారిటీ తెలుసుకుందాం, అసలు ఏంది ఈ ఈ ఇంటర్వ్యూ యొక్క ప్రధాన ఉద్దేశం ఏందనేది. నమస్తే, బాగున్నారా?
ఆ! బా
ఓకే. సో ఎట్లా స్టార్ట్ చేద్దామంటే, మీ పర్సనల్ లైఫ్ గురించి చూస్తున్న ప్రతి ఒక్కరికి అయితే క్లారిటీ ఉంటుంది. యూట్యూబ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీ పర్సనల్ లైఫ్ గురించి క్లారిటీ ఉంది. సో నేను మీ పర్సనల్ లైఫ్కి ఎలా ఎలా దలుచుకోలేను, మిమ్మల్ని ఇంటర్వ్యూ ఎందుకు తీస్తున్నా అనేది మెల్లిమెల్లిగా తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు swathi naidu అనగానే ఎంతోమంది అసలు ఈమెతోటి బయట తిరిగితే కూడా నా ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, ఈమెతోటి వీడియో తీస్తే కూడా ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఆ విషయం ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మీ మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇలాంటి సమాజంలో ఇలా బ్రతకడం మీకు మంచిగా అనిపిస్తుందా?
ఎవరైతే ఇప్పుడు మీరన్నారు కదా! నాతో తిరిగితే ఇజ్జత్ పోతది. ఇట్లా ఎవరైతే ఫీల్ అయితారో వాళ్ళందరి ఇంటెన్షన్ ఏంటంటే అదే అమ్మాయి నాలుగు గోడల మధ్య వస్తే they will accept. They are happy. కానీ అందరి ముందుకి అది కాదు. అయితే ఇప్పుడు ఎవరైతే ఇలా మాట్లాడుతున్నారో వాళ్ళనే కాదు, నార్మల్ పీపుల్ అందరికీ కూడా నేను ఒక క్వెషన్ ఏస్తున్నా. Who is perfect in the world? ఎవరైనా మనిషి తన లైఫ్ మొత్తం మీద ఒకటే పర్సన్‌తో కాకుండా వేరే వాళ్ళతో సెక్సువల్‌గా మీటింగ్ ఉన్నట్టయితే గనక దాన్ని ఏమని పిలవాలి? అట్లా ఎవరు లేకుండా ఉన్నారా? అంటే ఒక అబ్బాయి మోసం చేశాడా? ఒక అమ్మాయి మోసం చేసిందా? లేదా లవ్ చేసి నిజంగా లవ్‌లో ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండబట్టి వేరే వాళ్ళని చేసుకోవాల్సొచ్చిందా? కారణాలు ఏదైనా కావచ్చు. ఒక్కళ్ళతో కాకుండా వేరే వాళ్ళతో కూడా సెక్సువల్‌గా మీటింగ్స్ అనేవి అనుకునో, అనుకోకనో ఏదో ఒకటి జరిగే ఉంటాయి. అది కూడా పక్కన పెట్టేస్తే ఎవరైనా ఒక కపులే మనం తీసుకుందాం. ఏ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కూడా తన వైఫ్‌తో గానీ, హస్బెండ్‌తో కానీ సెక్స్ చేసేటప్పుడు వైఫ్‌నే కాకుండా వేరే వాళ్ళని ఊహించుకుని ఇప్పటిదాకా ఎవరు చేయలేదా? గుండు మీద చెయ్యేసుకొని చెప్తే మేబీ వాళ్ళు అబద్ధం ఆడుండొచ్చు.
మీరు చెప్పండి, ఇప్పుడు చికెన్ తిన్నంత మాత్రాన బొక్కలు మెడలు వేసుకొని అయితే తిరగం కదా.
అయితే నేనేమంటున్నానంటే ఇలాగా ముసుగేసుకుని మంచోళ్ళమని చెప్పి ముసుగేసుకుని చెడ్డ పనులు చేయడం గానీ అలా ఏం లేదు. అయితే నేను ఆహ్, మాది విజయవాడ నుంచి నేను హైదరాబాద్ వచ్చాను. నేను స్టార్ అవ్ అవ్వాలి ఇలా నన్ను అందరూ అనుకో అలా అని నేను ఎప్పుడు అనుకోలేదు. అందరూ ఇ ఇండస్ట్రీ మీద ఎవరై ఎలా అయితే ఇష్టంతో వస్తారో నేను కూడా అట్లానే ఇష్టంతోటి ఒక యాక్ట్రెస్ అవ్వాలి, ఏదో ఒక రోల్స్ చేయాలి అన్న ఉద్దేశంతోటే వచ్చాను. నేను వచ్చాను, తిరిగాను, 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 కష్టపడ్డాను. ఈవెన్ టుడే ఈ రోజుకి కూడా నేను సఫర్ అవుతున్నాను. నాకు అవకాశాలు లేదు. సరే ఇప్పుడు ఏదో ఇవ్వట్లేదు అనుకుంటాం. మరి అప్పుడు ఒకప్పుడు నేను ఎవరికీ తెలీదు. నేనేం అప్పుడు ఏం చేయలేదు. అప్పుడు నాకు అవకాశాలు లేవు. ఇప్పుడు నాకు అవకాశాలు లేవు. కాపోతే ఏంటంటే నేనేంటంటే అట్లా, అట్లా, అట్లా ఉన్నప్పుడు ఆహ్, ఎవరికి వచ్చిన దారిలో వారు వాళ్ళు వెళ్తారు కదా!
సో అవకాశాలు రావట్లేదు అని చెప్పి తప్పుదారులలో పోవడం కరెక్టేనా?
తప్పు రైట్ అని ఏముంది? నేను ఒక మాట అడుగుతాను ఇప్పుడు.
సరే, తప్పు ఇప్పుడు మీరు చేసింది తప్పు కాదు అని మీ మీ ఉద్దేశంలో it's your opinion కదా.
హ్మ్. హ్మ్.
సరే, మీరు చేసింది తప్పు కదా అని మీకు అనిపిస్తుంది కదా. ఈరోజు మీకు పాప ఉంది, పాపకు వయసు వస్తుంది, పాప స్కూల్స్ చదువుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపొద్దున మీ పాప ఒక ఇంటరో లేకపోతే డిగ్రీకో వచ్చినప్పుడు తనకంటూ తనకు ఆలోచించే అంత శక్తి తనకు వచ్చినప్పుడు తనను పబ్లిక్లో మీ అమ్మ ఇట్లా అని అంటే ఆ రోజు మీకు ఆ రోజు అనిపిస్తుందేమో నాకు తెలిసి నేను చేసిన తప్పని.
హ్మ్. ఇప్పుడు ఇవాల్టి రోజున కమల్ హాసన్ గారు ఉన్నారు.
అవును.
వాళ్ళ కూతురు శృతి హాసన్ ఉంది. ఆమె ఏది కెమెరా ముందుకొచ్చినా ఇక్కడ దాకా, ఇక్కడ దాకా ఇట్లా చ- అంత అవసరం ఏముంది? She a girl. మంచిగా కప్పుకుని చేయొచ్చు కదా! ఎందుకు చేయదు? వాళ్ళ ఫాదర్ అంత ఫేమస్ ఉంది. అంటే నేను పర్టిక్యులర్‌గా వాళ్ళే అనట్లా. చాలామంది ఇండస్ట్రీ వాళ్ళ పిల్లలు. శ్రీదేవి కూతురుంది ఇప్పుడు. చూసుకుందాం. నేనేమంటానంటే వాళ్ళ దగ్గర చాలా డబ్బుంది, చాలా పలుకుబడి ఉంది. వాళ్ళే ఓన్‌గా ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. వాళ్ళే ఓన్‌గా తీయొచ్చు. చాలా చాలా చేయొచ్చు. కానీ ఒక అమ్మాయి అయ్యుండి ఎక్స్‌పోజింగ్ చెయ్యాలి, ఇలా చేయాలి. ఏం లేదండి సమాజంలో డబ్బున్నోళ్ళు చేస్తే దాన్ని ప్యాషన్ అంటారు. అదే డబ్బు లేనోళ్ళు నార్మల్ పీపుల్ చేస్తే బరి తెగించింది, దిగజారింది, తొక్కా తోలు అంటారు. ఎవ్వడైనా మాటలు మాట్లాడేవాడే తప్ప ఒక రూపాయి ఏం ఎక్స్‌పెక్ట్ చేయకుండా ఒక అమ్మాయికి ఇచ్చినోడిని నేను ఇప్పటిదాకా నా జీవితంలో చూడలే.
సరే, ఒకవేళ రేపు పొద్దున మీ పాప ఒకవేళ నీకు ఆ క్వశ్చన్ చేసినప్పుడు మీ పాపకు నువ్వు ఇచ్చబోయే ఆన్సర్ ఏంటి?
హ్మ్. ఆహ్, నా లైఫ్‌లో నేను ఒక్కదాన్నే వచ్చి ఇక్కడ ఒంటరిగా స్ట్రగుల్ అయినప్పుడు నాకో పెళ్ళైతది, నాకో పాప వస్తది. అప్పుడు వాళ్ళకేం సమాధానం చెప్పాలి అని నేను ఆలోచించుకుని కూర్చుంటే ఆ రోజే నేను చచ్చిపోయేదాన్ని.
ఎందుకు సచ్ అంటే ఓన్లీ నువ్వు చేసిన సెక్స్ వర్క్ అంటే like what what I mean, నువ్వు ఏదైతే చేసినావో ఆ వీడియోస్ అది మాత్రమే జీవితమా?
చచ్చిపోయేదాన్ని ఇన్ the sense ఆహ్
అది కాకుండా ఇంకా ఏం పనులు చేసి బతుకుతలేరా మన భారతదేశంలో?
నేనేమంటున్నానంటే, నేనేమంటున్నానంటే ఏదో ఒక జాబ్ చేస్తే సాలరీ వస్తది. దాంతోటి మనం జాబ్ చేస్తాము. షూటింగులకి ట్రై చేయడానికి అంటే ఆ విధమైన మనుషుల్ని కూడా నేను చూసాను. మీరన్నట్టుగా సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉంటది. కానీ ఆహ్, షూటింగ్స్ లేవు కాబట్టి ప్రస్తుతానికి మనం బతకాలి. మనల్ని ఆధారపడి ఫ్యామిలీ ఉంటది. ఒక మొగాడున్నాడు. తన ఫ్యామిలీని పోషించాలి. సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉంది. ఆహ్, బిఎన్ రెడ్డి అని ఇప్పుడు చనిపోయారు ఆయన మొన్న కరోనా టైంలో. అలాంటి పర్సన్ కూడా ఉన్నారు. ఏంటంటే అలాంటి వాళ్ళేంటంటే ఏదో ఒక చిన్న చిన్న జాబ్స్ అలా చేసుకుంటూ ఉంటారు. మరి షూటింగ్‌లకి మనం ఎంతో ట్రై చేస్తే అరాకొర అవకాశాలొస్తాయి. ఫుల్ టైమ్ ట్రై చేయాలి. సో, ఈయన జాబ్ చేసుకుంటే ఎప్పుడో ట్రై చేసేవాడు. ఏదో ఒక రోజు షూటింగ్ వస్తది. ఆ రోజు వీళ్ళు హాలిడే ఇవ్వకపోవచ్చు. ఇలా జరగొచ్చు. అలా, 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 అలా మనం ఆహ్, ఆహ్, సంసారం అనే చక్రంలో పడిపోయి ఇదే రొటీన్ లైఫ్ జాబ్‌కెళ్ళాలి, రావాలి. డబ్బులొస్తున్నాయి, తింటున్నాం, పడుకుంటున్నాం. కానీ మనకేదో ఒక బాధ. అరే! నేను అనుకున్నది అవ్వలేదు కదా!
సరే, ఆ రొటీన్ లైఫ్లో లేని సంతోషం ఇప్పుడు నువ్వు సమాజంలో ఇలాంటి పేరు తెచ్చుకొని ఏం సంతోషాన్ని నువ్వు
I am happy. I am happy. ఎందుకంటే మాట్లాడే ఎ హ్మ్.
ఈరోజు మీరు హ్యాపీ, మీరు హ్యాపీ, బట్ రేపు పొద్దున మీ ఇంట్లో వాళ్ళు ఎంతవరకు హ్యాపీగా ఉన్నారో కూడా అవసరం ఉంది కదా.
హ్మ్.
ఎందుకంటే మన కన్నది తల్లిదండ్రులు, మీరు కన్నది మీ పాపని.
మా హ్మ్. హ్మ్.
సో నీ ఒక్కదాని గురించి నువ్వు హ్యాపీగా ఉన్నంత మాత్రాన నీ వల్ల వాళ్ళు సఫర్ అవుతే ఖచ్చితంగా దానికి బాధ్యురాలు నువ్వే అవుతావు కదా.
ఆహ్, నేనేమంటున్నానంటే కాకపోయినా ఫుల్ ఎక్స్‌పోజింగ్ మూవీస్‌లో లేదా? ప్రతి హిందీ మూవీలో, తెలుగు మూవీలో ప్రతి ఒక్క దాంట్లో ఉంది. బ్యాక్ ఓపెన్ సీన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఉంది.
క్యారెక్టర్ డిమాండ్
దానికన్నా నేను ఒక రవ్వ ఎక్కువ చేశా. అంతే కదా! మూవీలో మొత్తం స్టోరీ మూవీలో మొత్తం స్టోరీ ఉంటుంది.
ఒక రవ్వ మాత్రమే ఎక్కువ చేసినా మీకు అనిపిస్తుంది.
స్టో బికినీ ఏసుకోవడం అంటే ఏంటండి, పైన కింద ఆ రెండు ముక్కలు కప్పుకుంటారు. నేను అవి కూడా తీసేసా. That's it, అంతే కదా! మరైతే ఇప్పుడు సన్నీ లియోన్ చేసింది. ఆమె కూడా ముగ్గురు పిల్లల్ని పెంచుకుంది. రేపు ఆమె పిల్లలు ఆమెను క్వెషన్ అడగ ఇంకా నేనైతే నాకు చాలా థాట్స్ ఉన్నాయి గానీ ఇంకా ఎవరెవరో క్వెషన్ ఏస్తారు ఎందుకులనే నేను ఊరుకుంటున్నాను. నాలో చాలా క్రియేటివ్ ఉంది. సన్నీ లియోన్ వాళ్ళ మొగుడు బట్టలు బ ఆ!
ఇది క్రియేటివిటీ.
యెస్. సన్నీ లియోన్ వాళ్ళ మొగుడు బట్టలన్నీ లేకుండా ముగ్గురు పిల్లలకి కూడా బట్టలు లేకుండా ఇలా బాడీ పార్ట్స్ కవర్ చేసుకుంటూ ఫోటోషూట్ చేశారు. అది చూసినప్పుడు <tsk> అంటే like I also can do. కాపోతే ఇగో ఇట్లానే ఆళ్ళు, ఈళ్ళు ఇది అది ఆహ్, it's okay. అంటే ఏంటంటే ఎవ్వరికి అందనంత డబ్బు నా దగ్గర కూడా ఉండుంటే ఇప్పుడు నేను కూడా పెద్ద సెలబ్రిటీ అయ్యేదాన్ని.
మీకు అర్థమవుతుందా? ఈరోజు నేను వేసే క్వశ్చన్కి డైరెక్ట్గా మీరు ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారు.
No, I am giving.
మీ పాపకి ఏం ఆన్సర్ ఇస్తారు రేపు పొద్దున పరిస్థితి వస్తే?
నేనిస్తున్నా. నా నా ఇప్పుడు ఆన్ కెమెరా వేరు, ఆఫ్ కెమెరా వేరు. ఇప్పుడు సపోజ్ మీరనే కాదు ఎవరైనా మన ఆన్ కెమెరా వేరు, ఆఫ్ కెమెరా మన ఫ్యామిలీతో మనకున్న బాండింగ్ గాని, మన రియాలిటీ గాని వాళ్ళకి అర్థమవుతది. So, my baby will understand me. నా బేబీకి నేనేంటో తెలుసు. ఆన్ కెమెరా నేను నేను ఏ కిస్ సీన్ అయినా చేస్తాను, హగ్ సీన్ అయినా చేస్తాను, ఏదైనా చేస్తాను.
ఇందాక మీరు ఒక మాట ఇందాక మీరు ఒక మాట మాట్లాడారు, నా దగ్గర చాలా క్రియేటివిటీ ఉంది కానీ ఎవరేం క్వశ్చన్ చేస్తారు అని చెప్పి నేను నా క్రియేటివిటీని బయటపడట్లేదని.
యాహ్!
ఎస్, మీరు
అంటే చేశాను చాలా వరకు క్రియేటివిటీ. ఇంకా చాలా చేయాలనుంది.
ఉంది, బట్ ఎవరి గురించి ఆలోచిస్తున్నారు?
కానీ సరైన ప్లాట్‌ఫార్మ్ లేదు.
సమాజం గురించి ఆలోచిస్తున్నారు.
ఆ! అలా అని హ్మ్.
ఇందాక మీరు మాట్లాడిన మాటలో సమాజం గురించి ఆలోచిస్తున్నారు. Am I right?
సమాజం గురించి
So రేపు పొద్దున మీ పాప అదే సమాజం మీ పాపని క్వశ్చన్ చేస్తే మీ పాప నిన్ను అండర్స్టాండ్ చేసుకుంటుంది, బట్ సమాజం మీ పాపని అండర్స్టాండ్ చేసుకోదు కదా.
ఆహ్, అంటే అండి అదంతా ఇప్పుడు ఆహ్, ఈ మధ్య కాలంలో ఒక లేడీ యాక్టర్ ఉంది. ఆమె హస్బెండ్ వదిలేసాడనుకుంటా. వాళ్ళ పాపకు కూడా పబ్బుల్లో తిప్పుతూ, పబ్బుల్లోనే బర్త్‌డేలు చేసుకుంటూ, పబ్బుల్లోనే చిన్న చిన్న డ్రెస్సులేసుకుంటూ, బాడీలంతా కనబడేటట్టు తిరుగుతున్నారు. సో, ఆమె వాళ్ళ కూతురు అలా చేస్తుంది. అంత అవసరం ఏముంది? నేనేమంటున్నానంటే అంతా అదే జరుగుతుంది. కాకపోతే అందరూ నన్ను క్వెషన్ ఏస్తున్నారు తప్ప అందరిని ఏం క్వెషన్ ఎయ్యట్లేదు. అదే నాకు అర్థం కావట్లేదు. సో, ఇదంతా మనం ఆలోచించేంత పెద్ద ఇదేం కాదు. ఈ రోజుల్లో నేనంటే నాక నేను చేసేది చాలా నార్మల్, చాలా నార్మల్. ఇవాళ రోజున బయట సొసైటీ ఎలా ఉందంటే, మొగుడిని పెళ్లి చేసుకొని పిల్లల్ని గాని ఎవడో పక్కింటోడి కోసం, ఎదురింటోడి కోసం కన్న పిల్లల్ని చంపేసి, ఆడి కోసం మనం రోజు న్యూస్‌లో చూస్తున్నాం. వాళ్ళకంత ఏంటి? మొగుడిచ్చినా అదే సుఖం, పక్కింటోడిచ్చినా అదే సుఖం. సరే నీ దారి నువ్వు పో. పిల్లల్ని ఎందుకు చంపాల్సిన అవసరం ఏముంది? ఈ లోకంలోకి ఆ పిల్లలొచ్చారు. అది అలాంటివి చాలా జరుగుతున్నాయి. చిన్న చిన్న పిల్లల మీద పెద్దోళ్ళు, వీడు, వాడు, టీనేజ్ వాళ్ళు అఘాయిత్యాలు చిన్న పిల్లల్లో ఏముంటది? ఏంటి?
సరే, మీరు మీరు
అలాంటివి కూడా చాలా ఇలా ఇలా చాలా జరుగుతున్నాయి. వీళ్ళన్నిటితో కంపేర్ చేస్తే I am nothing. నా లైఫు, నా బాడీ నాకు నచ్చినట్టుగా ఏదో నేను ఫేమ్ అవ్వాలని నా తిప్పలు నేను పడుతున్నా. కానీ నేను చేసే దాని వల్ల ఎవ్వరికీ ఎటువంటి అన్యాయం గాని, ఎవరిని బాధ పెట్టట్లే. మహా అంటే మేబీ మా ఫ్యామిలీ మీరన్నట్టు మా బేబీ, మా ఫాదర్, మా మదర్ వీళ్ళే వీళ్ళే ఏదో బాధపడతారు.
అంతే తప్ప అంతకు మించి సొసైటీకో, బయట వాళ్ళకో ఎవరిని నేనేమి బాధ పెట్టట్లేదు.
సొసైటీని బాధపట్టట్లేదు, కానీ సొసైటీలో ఉన్నటువంటి సిటిజన్స్ ఎవరైతే ఉంటారో, సీనియర్ సిటిజన్స్ కావచ్చు, లేకపోతే ఒక బాధ్యత గల పౌరులు ఎవరైతే ఉంటారో, బాధ్యతతోటి పెళ్లి చేసుకొని ఇద్దరు భార్యాభర్తలు ఉండి ఇట్లా పిల్లలను ఎవరైతే పిల్లలను కానీ ఒక లైఫ్ని లీడ్ చేస్తారో, అలాంటి ఫాదర్ మదర్స్ ఎప్పుడైతే ఇలాంటి వీడియోస్ వస్తున్నప్పుడు, మీ వీడియోస్ ముఖ్యంగా యూట్యూబ్లో కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ, లేకపోతే వాళ్ళు వాడుతున్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో, not only you, ఈరోజు మీ చైర్లో ఎవరు కూర్చున్నా కూడా నేను ఇదే ప్రశ్న ఇస్తుండే.
ఎక్కడొస్తున్నాయి నా వీడియోస్? నా ఒక్కటే వీడియోసే బ్యాడ్ ఉన్నాయి. ఇంకే videos bad లేవా?
ఓకే, సో అలాంటి వాళ్ళు మీలాంటి వీడియోస్ వచ్చినప్పుడు అయ్యో సో సోషల్ మీడియా ఈ విధంగా మారుతుంది కదా.
మన మన ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా పాతకాలం అప్పుడే ఇలా ఎక్స్‌పోజింగ్‌గా టైట్ ఫిట్ బ్లౌజులేసుకొని ఇక్కడి దాకా ఏసుకొని డాన్సులు చేశారు. పాతకాలం నుంచే మన మూవీ ఇండస్ట్రీలో సిల్క్ స్మిత గాని, ఇంకా పాత పాత అంటే ఈవెన్ నాకు అంత తెలీదు. ఈరోజు ఏదో నేను కొత్తగా ఏం చేయట్లేదు. ఆల్రెడీ అందరూ చేస్తూనే వచ్చారు. అందరికన్నా నేను ఇంకా కొద్దిగా ఎక్కువ చేశాను.
సరే, ఒక మాట చెప్పండి, అసలు మీరు హైదరాబాద్లో అడిగేసినప్పుడు వాట్స్ your dream?
అంతకు మించి ఏం లేదు.
అసలు నువ్వు ఏం అవుదామని హైదరాబాద్కి వచ్చినావు?
యాక్ట్రెస్ లేదా ఏదో ఒక రోల్స్ చేద్దాం, లేదా యాంకర్ టీవీ ఛానెల్‌లో యాంకర్ అవుదాం అనేసి నేను అనుకున్నా. నేను చాలా ట్రై చేశా, ట్రై చేశా, ట్రై చేశా. నా దగ్గర తినడానికి డబ్బులు లేవు. హాస్టల్ ఫీస్ కట్టుకోవడానికి లేదు. మా పేరెంట్స్ వచ్చేసి బైండింగ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళని నేను అడగలేను డబ్బులు. వీలైతే నేనే వాళ్ళకి హెల్ప్ జేయాలి.
ఒకవేళ మీరు హైదరాబాద్కి వచ్చినప్పుడు లేదు లైక్ నేను ఇండస్ట్రీ కోసం ట్రై చేస్తున్నా కదా, సో నా డ్రీమ్ అది కదా, అక్కడ వరకు వెళ్ళేంత వరకు నేను కష్టపడాలి అని అనుకుని ఉంటే బాగుండేదని ఇప్పుడు అనిపిస్తుందా?
హ్మ్.
ఎప్పుడన్నా రిగ్రెట్ ఫీల్ అయ్యారా మీ పాస్ట్ గురించి, గతం గురించి ఆలోచిస్తే?
ఏం కష్టపడాలి? నేను ఆల్రెడీ కష్టపడే వెయిట్ చేశాను. నాకు అవకాశాలు రాలేదు.
మీరు కష్టపడడం ఒక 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 వే అయితే, ఆ కష్టం ఈజీ ఈజీ వే ఉంటుంది కదా, ఈజీ వే ఎంచుకోలేదని మీకు ఎప్పుడు అనిపించట్లేదా?
ఏది అర్థం కాలేదు. ఈజీ వే అంటే ఏంటి?
ఇప్పుడు అలాంటి వీడియోస్ చేస్తే ఫేమ్ అవుతా అని అనుకొని ఆ వీడియోస్ చేశారు.
అహా! అలాంటి వీడియోస్ నేను చేయలేదు. ఫస్టు నేను చాలా ట్రై చేశాను. నాకు అవకాశాలు రాలేదు. నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను. ఆహ్, మూవీ వాళ్ళు కూడా వంకర వంకరగా మాట్లాడుతున్నారు. అండ్ వంకరగా వాడుకుని ఆహ్, టిష్యూ పేపర్‌లాగా ఇలా కూడా చేశారు. కానీ నాకు తెలీదప్పుడు బయటికి రావాలి, మాట్లాడాలి, నాకు అన్యాయం జ అది కూడా నాకు తెలీదనమాట. నాలో నేనే బాధపడ్డాను. అట్లా చాలా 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 జరిగాయి.
మీరు హైదరాబాద్కి ఏ ఇయర్లో వచ్చారు?
ఓహ్ my God! <chuckles> Ten years పైనే అయ్యుండొచ్చు.
అయ్యుండొచ్చు కదా.
హ్మ్.
సో ఫస్ట్ రాంగ్ స్టెప్ ఎప్పుడైతే మీరు వేసారో, మీకు రాంగ్ స్టెప్ కాదు,
రాంగ్ స్టెప్ నేనే నేనేయలేదు. నాకు ఛానెల్ వాళ్ళు లేట్ నైట్ షో ఇచ్చారు.
ఓకే
'శృంగార దేవోభవ'. అది కూడా ఎప్పుడు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ స్ట్రగుల్ తర్వాత.
ఓకే
అది ఎందుకు ఇచ్చారు? ఎవరు చేయలేదని ఇచ్చారో ఏమో నాకు తెలీదు. బట్ దాన్ని నేను కళ్ళకద్దుకుని తీసుకున్నా. ఎందుకంటే రెండు సంవత్సరాల కష్టం, నిరుద్యోగం, ఈవ్ ఈవెన్ ఇదేనా ఇది కూడా ఒక జాబ్ లాగానే. ఎవరైనా వాళ్ళకి కావాల్సిన జాబ్ రాక తిరిగి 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 ఒక ఒక జాబ్ ఉన్నప్పుడు గుమ్మస్తా జాబ్ ఇచ్చినా it's okay. ఎందుకంటే మనం బతకాలి, మనం బతకాలంటే మనకి డబ్బు కావాలి.
ఓకే. సో బతకడానికి ఆ టైంలో మీకు వేరే ఏ జాబ్ దొరకలేదు, ఈ జాబ్ తప్ప.
ఆహా, అంటే నేనేమంటున్నానంటే I'm not happy. ఏదైనా జాబ్ చేసుకుంటాం, ఐదు వేలు పదివేలు వస్తాయి. కానీ నేను చెప్పాను కదా, మనం చేసే పని మనకి ఇష్టం అవ్వాలి, దానివల్ల నేను ఫేమ్ అవ్వాలి మీడియాలో, ఛానల్లో.
సో మీరు చేసిన పని మీకు ఇష్టంగా చేసిర్రు.
నాకు లేట్ నైట్ షో ఇచ్చారు.
ఓకే.
లేట్ నైట్ షో ఇచ్చినప్పుడు నేను చేశాను. అదంతా కూడా సెక్సువల్ కంటెంట్ టాకింగ్ ఉంటుంది. ఆ షో మంచిగా అనిపించింది. దాని తర్వాత అప్పటిదాకా ఏ ఛానల్లో పిలవలేదు. ఒక ఛానల్లో నా షో మంచిగా ఉండేసరికి ఓ ఈమె టాలెంట్ మంచిగా ఉంది అని సివిఆర్ వాళ్ళు పిలిచారు. హెల్దీ నైట్స్ అని ఇంకో షో ఇచ్చారు. మళ్ళా అదే ఛానల్లో సమరం గారితో ఇంకో షో ఇచ్చారు. సో ఇలా ట్రావెల్ జరుగుతోంది. ఈలోపు ఫోటోషూట్స్ కావాలి మూవీలో ఇవ్వాలి అంటే నా దగ్గర డబ్బులు లేవు. ఫోటోషూట్స్ ఫోన్లో తీసినవి ఇస్తే ప్రొఫెషనల్ ఫోటోషూట్ కావాలనేసి అన్నారు. అప్పుడు నారాయణగూడలో ఒక ఉన్నారు ఫోటోగ్రఫీ వాళ్ళు ఏమన్నారంటే మాకు సెమీ న్యూడ్గా కూడా ఫొటోస్ కావాలి, మీరు ఓకే అంటే మంచి కెమెరాతో తీసిన పిక్స్ మీకు మంచివి ఇస్తాము, మేము కొన్ని తీసుకుంటామంటే I said okay. ఎందుకంటే నేను ఆలోచించి పీకి నేను అంత అందగత్తెని కాదు, నా దగ్గర అంత డబ్బు లేదు, నాకు తెలిసిన వాళ్ళు లేరు, ఏది లేదు. ఎవడైనా రూమ్లోకి వస్తావా పండుకుంటావా అని అడిగేవాడే తప్ప నాకు ఏ విధంగా మూవీ పరంగా హెల్ప్ చేసే వాళ్ళు లేరు. మూవీ ఆఫీస్కి సంబంధించిన వాళ్ళే పర్సనల్గా వాడుకోవడం తప్పించి అవకాశం ఇచ్చిన వాళ్ళు లేరు. పోనీ సరే ఈ అమ్మాయిని వాడుకున్నాం కదా, ఆమె కూడా ఒక మనిషే కదా, ఒక రూపాయి ఇద్దామన్న జాలి అంటే వాళ్ళ దగ్గర లేక కాదు, ఇవ్వలేక కాదు, బట్ they don't want అంతే. మన అవసరానికి వాడుకున్నాము వదిలేసాం అంతే. ఇలా అన్నీ చూసి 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 నేను చాలా స్ట్రగుల్ అయ్యాను. కానీ ఏ రోజు నేను బాధపడలేదు, తిరిగి విజయవాడ వెళ్ళిపోలేదు, అక్కడే పెళ్లి చేసుకుని ఇదంతా చేయలే. ఏదేమైనా కానీ నేను అనుకున్న సాధించాలి, నేను ఫేమ్ కావాలి, నాకంటూ ఒక పేరు రావాలి, జనాలు నన్ను గుర్తుపట్టాలి, నాతో ఫోటో దిగాలి, నేను కూడా యాక్ట్రెస్ కావాలి. యాక్ట్రెస్ కూడా మనుషులే, వాళ్ళకు ఉన్నదేంటి మనకు లేనిదేంటి, నథింగ్. వాళ్ళకి అవకాశాలు వచ్చాయి, వాళ్ళకి ప్లాట్ఫామ్ దొరికింది, వాళ్ళు ఎదిగారు. సో మనం కూడా ఎదగాలి అన్న ఉద్దేశంతో నేను ఇక్కడున్నా. ఉన్న తర్వాత నాకు ఫోటోషూట్ జరిగింది. ఫోటోషూట్ జరిగినప్పుడు నేను సిగ్గుపడుతూ కూర్చుంటే ఫోటో మంచిగా రాదు. వాళ్ళు చెప్పినట్టు ఎక్స్పోజింగ్ చేయాలి, వాళ్ళు చెప్పినట్టు డ్రెస్ రిమూవ్ చేయాలి, వాళ్ళు చెప్పినట్టు చేయాలి. అది కూడా ఒక క్రియేటివిటీ, అది కూడా ఫొటోస్ వస్తాయి. నేనే కాదు, హిందీ సినిమాస్లో, తెలుగు సినిమాస్లో చాలా మంది చేశారు. సో ఈరోజు నేను ఏదో కొత్తగా చేసింది కాదు, కాకపోతే నా లైఫ్లో నేను చేస్తున్నా, నేను ఫేమ్ కావాలి వాళ్ళకిలాగా. Then అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చ ఆల్రెడీ ఇట్లానే వస్తున్నాయి ఫొటోస్ కూడా హాఫ్ సెమీ ఇలా వచ్చినాయి. తర్వాత యూట్యూబ్లో రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ వచ్చాయన్నమాట. మూవీస్లో తిరిగా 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 అవకాశాలు రావట్లేదు. యూట్యూబ్లో వచ్చింది, రోజుకి పదివేలు ఇస్తున్నారు, నాకు ఇన్కమ్ వస్తుంది, నాకు షూటింగ్ ఉంది, నాకు మేకప్ వేస్తున్నారు. కాకపోతే ఏంటంటే రొమాంటిక్ ఉంది, okay no problem, producers happy, directors happy, చూసే జనాలు హ్యాపీ, వాళ్ళకి యూట్యూబ్ నుంచి బాగా డబ్బులు వస్తున్నాయి. అట్లా maybe five years six years I don't know anything.
చాలా ఒక వేలల్లో రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ చేశాను.
సరే, అది దానికన్నా మధ్యలో మీ సెల్ఫ్ వీడియోస్ కొన్ని బయటపడ్డాయి.
హ్మ్. హ్మ్. యాహ్!
సెల్ఫ్గా మీరు దాంట్లో దాంట్లో ఎందుకు అంతే అంటే సెల్ఫ్ వీడియోస్ తీసుకొని బట్టలు లేకుండా సెల్ఫ్ వీడియోస్ తీసుకొని నీది నువ్వు బయట ప్రజలకు చూపించాలి అనే ఆలోచన swathi naidu ఎందుకు ఆ ఆలోచన క్రియేట్ అయింది?
ఇవన్నీ తర్వాతనే అవి వచ్చింది. హ్మ్. ఆహ్, రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నప్పుడు ఆహ్, step by step, step by step, step by step ఎలా అయిందంటే చూసే జనాలకు కూడా ఏంటంటే ఈరోజు ఇంత దాకా చూపించింది, రేపు ఇంత దాకా చూపించింది.
ఆలోచన
They will expect అంతకు మించి, అంతకు మించి, అంతకు మించి. సో, స్లోలీ స్లోలీ ఏమైందంటే ఆహ్, డ్రెస్ రిమూవ్ చేసి romantic short film bra panty దాకా వచ్చింది.
అది
ఆ తర్వాత ఏమైందంటే అసలు డ్రెస్సే లేనట్టుగా చూపించడం. అంటే జస్ట్ చేతులతో కవర్ చేసుకోవడం గానీ, లేదంటే అబ్బాయి చేతులతో నా బాడీ పార్ట్స్ ఇట్లా ఇట్లా చేస్తూ చేస్తూ ఇలా చాలా ఆల్రెడీ నేను చేసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే ఆహ్, నా లైఫ్‌లో యెస్ డబ్బులు వస్తున్నాయి. ద ఇంకా ఏదైనా చేద్దాం, ఇంకా ఏదైనా చేద్దాం. ఇక్కడితో ఆగిపోవద్దు. దీప్ దీపం ఉన్నప్పుడే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి.
ఇంకా ఏదైనా చేద్దాం కాదు, ఇంకా డబ్బులు రావాలి, ఇంకా డబ్బులు రావాలి.
సో, జనాలు ఏదైతే అనుకుంటున్నారు కదా! సో, ఇంకా చేద్దాం. అంటే డబ్బులు అంటే నేను చేసిన ఆహ్, ఏదైతే ఫుల్ న్యూడ్ వీడియోస్ వల్ల నాకేం డబ్బులు రాలేదు. ఈవెన్ టుడే వరకు. అయితే ఏంటంటే నేను చేశాను. నేను ఫుల్ చేసినప్పుడు నేను వి చేసిన వీడియో జనాలు చూడాలి కదా! అంటే ఏం చేయాలి? ఎక్కడ అప్‌లోడ్ చేయాలి? మన ఇండియాలో అది ఎక్కడా లేదు. సో, అబ్రాడ్‌లో ఒక పర్సన్ ఎవరో విజయవాడ పర్సన్ ఎవరో మాట్లాడుతుండే ఆహ్, నాకెలా అంటే ప్రతిదానికి నేను వేరే వాళ్ళ మీద ఆధారపడతా. అంటే నాకు ఓన్‌గా చేసుకోవడం నాకంత ఆహ్, తెలీదనమాట. సో, నేనన్నా మీరు అప్‌లోడ్ చేయగలరా? అంటే ఓకే అంటే చ చేశాడు. ఆ! ఓకే. అప్‌లోడ్ చేశాడు. జనాలు చూసారు. I'm happy. అంటే వేరే అబ్బాయితోటి చేసి పెట్టాలి అన్న థాట్ నాకు అట్లా ఏం లేదు. ఓన్లీ నా సింగిల్ వీడియోస్ మాత్రమే నేను పెడుతున్నా అనమాట. సో, అట్లా అట్లా నేను పెడుతున్నాను. అవి జనాలు చూస్తున్నారు.
ఫస్ట్ టైం నువ్వు ఇలాంటి వీడియోస్ చేసినప్పుడు మీ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఒక కాల్ ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు మీరు?
హ్మ్. హ్మ్. అంటే ఫ ఆహ్, ఫుల్ పోర్న్ ఇంకా వాళ్ళకి తెలీదు. ఈ రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ గురించే తెలుసు. అది కూడా ఎలా తెలిసిందంటే నే
ఇప్పటికి కూడానా?
ఇప్పుడు తెలిసే <chuckles> ఇప్పుడు తెలిసే ఉండొచ్చు. తెలీదని నేనేం చెప్పను. తెలిసే ఉండొచ్చు వాళ్ళకి.
ఇప్పుడు మీ నాన్న కానీ మీ అమ్మగారు కానీ మీకు కాల్ చేసి ఫస్ట్ టైం ఈ ఈ విషయంపై మాట్లాడినప్పుడు మీరు ఏమని క్లారిటీ ఇచ్చారు వాళ్ళకి?
అవును. ఆహ్, ఆ విషయం ఎలా తెలిసిందంటే నేను సంపాదించిన డబ్బులు మొత్తం నేను మా ఫ్యామిలీకే పంపించుతుండే. దానికి కూడా రీజన్ ఉంది. పంపించిన తర్వాత వాళ్ళు మా డ్యాడీ విజయవాడలో బీసెంట్ రోడ్‌లో అందరికీ రోజువారీకి డబ్బులిస్తుండే. వాళ్ళు చెప్పారనమాట. మీ అమ్మాయి ఫేస్‌బుక్‌లో ఇట్లా ఇట్లా వీడియోస్ వస్తున్నాయి, ఫోటోస్ వస్తున్నాయి అంటే వాళ్ళు చూసి అప్పుడు నాకు అడిగారనమాట. అసలు ఏంటి ఇది? నువ్వేం చేస్తున్నావు? ఏంటి అది ఇది అంటే నేను ఒకటే మాట అన్నా. మీరు దేవుడికి దండం పెట్టుకోండి. నాకు మంచి అవకాశాలు రావాలి, మంచి షూటింగ్స్ రావాలి, మంచి ఇది రావాలని నేను ఇక్కడ నిలబడాలి. నేను ఇక్కడ ఉండాలి.
ఈరోజు షూటింగ్స్ కోసము, యాక్టింగ్ కోసము ఒక యాక్టర్ అవ్వాలన్న ఆలోచన ప్రతి ఒక్కరూ మీలాగానే రాంగ్ స్టెప్ వేసిపోతున్నారా?
ఇప్పుడు సిల్క్ స్మిత లాగా చేసే క్యారెక్టర్ కూడా ఉంది. సౌందర్య లాగా చేసే క్యారెక్టర్ కూడా ఉంది. ఇప్పుడు Arjun Arjun Reddy లాగా చేసే క్యారెక్టర్ కూడా ఉంది.
సో why Can't you?
రాముడు లాగా చేసే క్యారెక్టర్ కూడా ఉంది. అన్నీ కలగలిపితేనే సినిమా అయితది. అందరికీ ఒకటే టైప్ ఆఫ్ రోల్స్ అంటే కాదు. విలన్ విలన్ ఇస్తారు. హీరో హీరో ఇస్తారు. ఇప్పుడు సిల్క్ స్మితకి ఎందుకు నార్మల్ రోల్స్ ఇయ్యలేదు? ఇవ్వచ్చు. సౌందర్య ఎందుకు చేయలేదంటే నేను ఇలాగే చేస్తాను అని ఆమె కూర్చుంది.
సో ఫైనల్గా ఏం జరుగుతుంది ఇక్కడ? It's all depends on you. Me personality మీద డిపెండ్ అయి ఉంటుంది, మీరు చూపిస్తున్నటువంటి ఆ లైక్ ఎక్స్పోజెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు అట్లా ఎక్స్పోజ్ చేసినందుకు మీకు అలాంటి క్యారెక్టర్స్ రావట్లేవు. మీరు డే వన్ రోజు నుంచి మంచిగానే వెళ్తే మంచి క్యారెక్టర్స్ వస్తుండే కదా.
మంచిగొచ్చినా, చెడ్డగొచ్చినా నాకు ఎటువంటి రోల్స్ అయితే రాలేదు. రాలేదు కాబట్టి నేనే అ అంటే ఇప్పుడు కొందరుంటారు. నేను ఇలా డ్రెస్ వేసుకోను, నేను ఇలా చేయను అనే వాళ్ళుంటారు. నేనేంటంటే ఆహ్, నాకు ఆహ్, అంత చెప్పేంత హ స్కోప్ లేదు.
సరే, మీరు Hyderabad వచ్చిన తర్వాత మీ మీకున్న ఈ లైక్ ఏదైతే మీ ఓన్ హౌస్ ఉంది ఇప్పుడు మీకు మీకంటూ ఒక ఇది ఉంది, ఎంత ఎంత ఓవరాల్గా ఎంత సంపాదించుకున్నారు హైదరాబాద్ వచ్చిన తర్వాత?
Because హ్మ్.
ఓపెన్ టాక్, డైరెక్ట్గా చెప్పాలా, swathi naidu ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఎంత డబ్బులు సంపాదించింది?
<laughs> ఎలా నేనొక మాట చెప్తానండి.
ఎందుకంటే మీరు ఏం వేరే వర్క్ అయితే చేయలేదు.
ఆహ్, నే <chuckles> ఏం చేయలేదు.
ఏం వర్క్ చేస్తారు మీరు?
షూటింగ్స్ చేసుకున్నాను.
అదే అంటున్నా, షూటింగ్స్, ఈ వీడియోస్, ఇవి ఇవి వీటికి ఎంత వచ్చినాయి డబ్బులు ఓవరాల్గా?
హ్మ్. నేనేమంటానంటే అండి, ఇప్పుడు కొంతమంది ఎంత సంపాదించినా ఉండకపోవచ్చు. కొంతమంది ఎంత సంపాదించినా ఎక్కువ దాచుకోవచ్చు. ఏంటంటే మనం ఖర్చు పెట్టే దాన్ని మనం ఖర్చు పెట్టకుండా దాచుకుంటే ఏదైనా ఎక్కువైతది.
దాచుకోవడం అని పక్కన పెట్టు. ఎంత రిసీవింగ్ ఎంత వచ్చాయి?
నాకొచ్చిన డబ్బులు వచ్చినట్టు నేను మా వోళ్ళకిచ్చేది. మధ్యలో నేను చెప్పా కదా! రీజన్ ఏముందంటే న్ నేనొచ్చినప్పుడు నేనిక్కడ ఒక్కదాన్నే స్ట్రగుల్ అవుతున్నప్పుడు ఒక అమ్మాయి ఏజ్‌లో ఉందనగానే ఎవరో ఒక అబ్బాయి మామూలుగా మాట్లాడతారు. మాట్లాడినప్పుడు నేనేంటంటే అబ్బాయితో మాట్లాడాలనేది నా ఉద్దేశ్యం కాదు. నా ఉద్దేశ్యం షూటింగ్, షూటింగ్ ఇదే నా స్ట్రగుల్‌లో నేనున్నాను. వీళ్ళేంటంటే మధ్యలో ఆహ్, హెల్ప్ చేయడము, they do something for me. ఆహ్, వాళ్ళేదో చేసినప్పుడు ఏంటంటే ఇప్పుడు కొందరు అమ్మాయిలుంటారు. ఆహ్, వాళ్ళ అవసరానికి వాడుకొని వదిలేస్తారు. నాకేంటంటే అరే! వాళ్ళు మన కోసం ఇంత చేశారు కదా! ఆహ్, అంటే రిటర్న్ మనం కూడా వాళ్ళని అంటే they are loving మీ. మనం కూడా వాళ్ళకి లవ్ చేయాలి అన్న ఉద్దేశంతోటి నేను కూడా వాళ్ళకి లవ్ చేస్తుండే. అలా ఒక వన్ ఇయర్ అట్లా ఉన్న తర్వాత ఏంటంటే వాళ్ళు నన్ను కొట్టడం, తిట్టడం. అప్పుడు నేనేం చేయలేదు. షూటింగ్స్ గాని ఏం చేయలేదు. బట్ ఏంటంటే వాళ్ళు నన్ను యూజ్ అండ్ త్రో చేసుకున్నారు. నేనేమనుకున్నానంటే అంటే ఇక పల్లెటూరు అమ్మాయి అంటారు కదా! అట్లా. ఈ అబ్బాయే మన స సర్వస్వం. పెళ్లి, పిల్లలు ఇతనితోనే. అంటే ఇది అంటే ఎట్ ఎ టైమ్ ఎక్కువ మంది కాదు.
సో అట్లా ఎంతమందిని లవ్ చేస్తారు మీరు? ఎట్ ఎ టైం కాదండి, నేను ఏమంటున్నా సింగిల్ ఆన్సర్ ఇవ్వండి.
కాదు. ఒకళ్ళు. టెన్, లెవెన్ ఇంకా అయ్యుం ఇంకా ఎక్కువ అయ్యుండొచ్చు.
ఓవరాల్గా స్వాతి నాయుడుకి ఒక పదిహేను మంది లవర్స్ ఉన్నారు.
టెన్, లెవెన్ ఇంకా ఎక్కువ అయ్యుండొచ్చు.
సో అదనమాట. సో ఎవరైనా ఇండస్ట్రీకి లేదా లైఫ్లో ఏదైనా సాధించాలి, ఏదైనా ముందుకెళ్ళాలి అనుకునే ఆడవాళ్ళు ఎవరైనా కూడా ఒక్కసారి ఖచ్చితంగా మీ ఇంట్లో గురించి, సమాజం గురించి ఆలోచించుకోవాల్సిన పరిస్థితే. సరే, సమాజం ఏమనుకుంటే ఏంటి అని హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు, but even though at least family members గురించి అయితే ఆలోచించాలి, మన కన్న కల్ మన తల్లిదండ్రుల గురించి ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో చాలామంది, ఎంతోమంది తల్లిదండ్రులు కేవలం వాళ్ళ కొడుకో వాళ్ళ కూతురో చేస్తున్నటువంటి చిన్న చిన్న తప్పుల వల్ల జీవితాంతం వాళ్ళ కట్టె కాలేంత వరకు బాధపడుతున్నారు. సో నిన్ను కన్న మీ తల్లిదండ్రులను బాధపట్టే పరిస్థితికి మీరు ఎన్ని కోట్లు సంపాదించినా కూడా అది వేస్టే అనేది నా ఉద్దేశం. సో ఇంటర్వ్యూ తీయడానికి, ఇంటర్వ్యూ చేయడానికి ప్రధాన ఉద్దేశం కూడా అదే ఉండే. తను పడ్డ స్ట్రగుల్స్ కానీ, తను ఎలాంటి సిచ్యువేషన్స్ నుంచి వచ్చింది అనే విషయంపై మాట్లాడదాం అనుకునే తీశాను. సో దాని మధ్యలో వేరే టాపిక్స్కి ఏమైనా వెళ్ళిండొచ్చేమో. అండ్ అమ్మాయిలందరికీ కూడా నేను చెప్పేది ఒక్కటే, మీరు ఎన్ని కోట్లు సంపాదించినా, మీరు ఎంత పెద్ద అంతస్తులలో, మీరు ఎంత పెద్ద హోదాలో మీరున్నా, మీ తల్లిదండ్రులు సంతోషంగా లేకపోతే, మీ కారణంగా సంతోషంగా లేకపోతే అదంతా కూడా వృధానే, అదంతా కూడా గాలిలో పోయిన దుమ్మే, నీటి మీద రాతలే అవన్నీ కూడా. ఈరోజు ఉంటాయి, రేపు ఉంటాయి, ఎల్లుండి ఉంటాయో లేదో తెలియదు. కానీ అమ్మా నాన్న సంతోషం ముఖ్యం. ఖచ్చితంగా నిన్ను నమ్ముకున్న వాళ్ళ సంతోషం ముఖ్యం, అది ఆలోచించుకోండి. అండ్ ముఖ్యంగా ఇండస్ట్రీ గురించి చెప్పాలంటే, ఇండస్ట్రీలోకి వచ్చినటువంటి ఏ అమ్మాయి అయినా కూడా ఒక్కసారి మీరు దాంట్లో సస్టైన్ అవుతారా లేదా అనే విషయాన్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకున్న తర్వాతనే ఇండస్ట్రీకి రండి, ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వండి. దీంట్లో సక్సెస్ అసలు దీంట్లో సక్సెస్ అవుతానో లేదో అనే క్లారిటీ లేకుండా ఈరోజు నేను ఫేమ్ అవ్వాలి, పేరు వస్తే సరిపోతుందనే ఉద్దేశంతో మీ పర్సనల్ జీవితాన్ని ఖరాబ్ చేసుకోవద్దు, మీ పర్సనల్ జీవితాన్ని రాంగ్ ట్రాక్లోకి తీసుకెళ్ళొద్దు, మీ పర్సనల్ జీవితాన్ని వృధా చేసుకోకండి. ఇక్కడ ప్రపంచంలో ఎన్నో కోట్ల జీవరాశులు ఉన్నా కూడా ఒక మనిషికి మాత్రమే ఆలోచించే శక్తిని ఆ దేవుడు ప్రసాదించిండు. అంటే ఈరోజు మీ ఆలోచన ఎంత అవసరం అంటే, మీరు వేస్తున్న ప్రతి అడుగు పదడుగుల ముందు ఏమవుతుందో అని ఆలోచించి ఈరోజు అడిగేయాలి. ఈ విషయం నేను క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. ఒక్కసారి క్లారిటీగా, ఒక్కసారి క్లియర్గా, స్పష్టంగా అర్థం చేసుకోండి మీ జీవితం రేపు ఎటు ఎటు పోతుందో అనే విషయంపై. ఈరోజు ఇండస్ట్రీలో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఎంతోమంది ఫేమ్ అవ్వాలి, ఎంతోమందికి అవకాశాలు రావాలి అనే ఆలోచనతో ఈరోజు ఇండస్ట్రీ అనంగానే లేదు అక్కడ ఖచ్చితంగా కమిట్మెంట్ అడుగుతారు అనే ఆలోచన, అనే అనే ఒక క్లారిటీ, అనే ఒక స్పష్టతకి ఎందుకు వచ్చిర్రంటే, అసలు యాక్చువల్గా కమిట్మెంట్ అడగ అడుగుతుంది అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్ కానీ, ప్రముఖ డైరెక్టర్స్, పెద్ద పెద్ద డైరెక్టర్స్ వాళ్ళు కాదు, మధ్యలో ఈ ట్రాక్లో ఉన్నటువంటి దొంగలు ఎవరైతే ఉంటారో, నేను అక్కడి వరకు తీసుకెళ్తా, నాకు ఈ హెల్ప్ చేయ, నాకు నాకు ఈ సుఖాన్ని ఇయ్యు అని చెప్పి మధ్యలో ఉన్నటువంటి వాళ్ళే ఇదంతా తప్పు తప్పుదారులు పట్టిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రధానంగా ముఖ్యంగా ప్రముఖ డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో, ప్రముఖ కెమెరామ్యాన్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాదు ఇలాంటి తప్పులు చేస్తుంది, వాళ్ళ కిందున్న వాళ్ళే, వాళ్ళ కింద కిందున్న వాళ్ళే తప్పులు చేస్తున్నారు. మీ ఇలాంటి తప్పు చేసిన తర్వాత రేపు పొద్దున ఈమెను తీసుకొని వెళ్ళి అక్కడ పెడితే నేను తప్పు చేసిందని చెప్పి దొరికిపోతానని చెప్పి వాళ్ళని అక్కడ కూడా తీసుకెళ్ళట్లేదు. సో అన్ని విధాలుగా క్లారిటీ, అన్ని విధాలుగా స్పష్టత వచ్చిన తర్వాతనే మీరు ఇండస్ట్రీలో అడుగేయండి. దానికన్నా ముందు ఇండస్ట్రీలో అడిగేసి మీ జీవితాన్ని, సమాజంలో గౌరవాన్ని, అమ్మా నాన్న యొక్క సంతోషాన్ని ఖరాబ్ చేసుకోకండి. ఇది ఒక నా మనవి. Thank you. ఎలాంటి ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. Signing off Vedanth, E nine six media.